ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెలంగాణలో జిల్లాలు రద్దు తీవ్ర కోపంలో ప్రజలు. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన బ్రేకింగ్ న్యూస్ ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం కానీ, ఏపీ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం కానీ నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకైతే వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. వీడియోలోని వివరాల్లోకైతే వెళ్ళిపోయినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం ముప్పై మూడు జిల్లాలు కలవు. అయితే ఈ ముప్పై మూడు జిల్లాలలో కొన్ని అనవసరమైన జిల్లాలు ఉన్నాయని అసెంబ్లీ సెషన్స్ వేదికగా ఇటీవల కాలంలో మంత్రులు ప్రకటించిన సంగతి తెలిసిందే. ముఖ్యంగా వస్తున్న అప్డేట్స్ ప్రకారం సిరిసిల్ల, అదేవిధంగా సిద్దిపేట, అదేవిధంగా హన్మకొండ హన్మకొండ లాంటి ప్రాంతాలను పాత జిల్లాలతో కలుపుతారని సమాచారం. ఒకవేళ పాత జిల్లాలతో ప్రస్తుత జిల్లాలను కలిపినట్లయితే ఈ రాష్ట్ర వ్యాప్తంగా మరో ఉద్యమం మొదలవుతుందా, లేదా ప్రజలు అవసరాలకు అనుగుణంగా జిల్లాల మార్పు అనేది ఉందని స్వాగతిస్తారా అనే దానిపైన సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. అయితే దీనిపైన ప్రభుత్వం నుంచి ఎలాంటి నిర్ణయం ఇంకా అఫీషియల్గా అయితే రాలేదు. ఇది వస్తున్న ఊహాగానాలు. మరి జిల్లాల సరిహద్దులను పెంచుతారా లేదా జిల్లాల సరిహద్దులు కాకుండా పాత జిల్లాలతోనే కలుపుతారా అనే దానిపైన సర్వత్రా ఉత్కంఠ నెలకొంది.